Hello everyone, welcome back to our YouTube channel. ItsmeRuVi. Welcome back to one more vlog. ఇవాళ దివాళీ నెక్స్ట్ డే అనమాట. సో చెప్పానుగా మాకు కేదారేశ్వర నోములు ఉన్నాయన్నమాట. సో మా నాన్నమ్మ చేస్తారు. సో మా మేనత్త వాళ్ళకి కూడా ఉన్నాయి. సో తను కూడా ఇక్కడే చేసుకుంటుంది అనమాట. సో ఇప్పుడైతే పూజ జరుగుతుంది. సో ఇవాళ వ్లాగ్ మొత్తం షూట్ చేస్తా అనమాట. సో చాలా బాగుంటుంది వ్లాగ్ అయితే, అస్సలు మిస్ అవ్వకండి, చూసేయండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ దివాళీ.
ఇంకా నేను మార్నింగ్ లేచేసరికి అయితే మా బాబాయ్ అండ్ డాడీ ఇద్దరు కలిసి అయితే మామిడి ఆకులు అండ్ ఫ్లవర్స్, బంతి పూలు అయితే మెయిన్ గేట్స్కి అండ్ ఇంట్లో కూడా మొత్తం కట్టేశారనమాట. ఫెస్టివల్స్ అంటేనే ఇంకా మామిడి ఆకులు, బంతి పూలు కదా, అవి కడితేనే ఇంటికి కళ అండ్ పండగ ఫీలింగ్ అనేది ఉంటుంది కదా. మీరు కూడా ఇలానే ఫీల్ అవుతారని నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడ అయితే ఫ్రెష్ అయిపోగానే మా మమ్మీ నా కాళ్ళకు పసుపు పెడుతుంది అనమాట. శారీ కట్టాక పెట్టుకుంటే ఏంటంటే మళ్ళీ శారీకి మొత్తము అంటేస్తుంది, అదే ముందు పెట్టేసుకుంటే డ్రై అయిపోద్ది అని చెప్పి ఇంకా మా మమ్మీ నాకు ముందే పెడుతుంది అనమాట.
అలా కాళ్ళకు పసుపు రాయించుకుంటుంటే ఒక ట్రెడిషనల్ వైబ్ అనిపిస్తుంది నాకైతే. నేనైతే రెగ్యులర్గా ఇంట్లో ఏం పెట్టుకోను, ఇట్లా ఓన్లీ అకేషన్స్ ఉన్నప్పుడు మాత్రమే పెట్టుకుంటాను.
ఇంకా ఇక్కడ అయితే మా డాడీ అండ్ బాబాయ్ ఇద్దరు కలిసి దీన్ని పాలవెల్లి అంటారనమాట. దీనికైతే flowers, fruits, apple, custard apple, కుడక, పూర్ణము ఇవన్నీ కడతారనమాట. ఇంకా బాబాయ్ డాడీ ఇద్దరు అయితే ఆ పనిలో ఫుల్ బిజీ అనమాట. అది కంప్లీట్ చేయాలి ఫాస్ట్గా అని చెప్పేసి.
బ్రేక్ఫాస్ట్ అవుతుంది నాదైతే. సో దోశ అన్నమాట ఇవాళ అయితే.
ఇంకా ప్రసాదం కోసం అయితే పరమాన్నము, పూర్ణాలు అనమాట. గోత్రంని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి ప్రసాదాలు. మాకైతే పూర్ణాలు మ్యాండేటరీ, కొంతమందికి ఏంటంటే బూరెలు అట్లా ఉంటాయంట. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే మా ధ్రువికి ట్రెడిషనల్ వేర్ వేద్దాం అనుకున్నా, బట్ ఇంకా చిరాకు చేసేది ఉక్కపోతకని చెప్పేసి ఇంకా కంఫర్ట్గా ఉండేది వేసా అనమాట.
సర్వమంగళాః సంస్మృతం సాం సర్వతో జయమంగళం లాభశ్చీషాం జయశ్చీషాం కుతశ్చేషాం పరాభవ శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అక్షింతలు తీసుకొని గౌరవ దగ్గర 5 సార్లు వేయండి. లక్ష్మీ నారాయణాభ్యాం నమః. వసు వరాభవ చెప్పండి. గంగీచ.
ఇంకా ఇక్కడ అంశు అయితేనేమో మా దగ్గర ఎవరి దగ్గరికి రాడు అనమాట. వాడికి ఓన్లీ వాళ్ళ అమ్మమ్మ తాత ఇద్దరు ఉంటే చాలన్నమాట. ఇంకా వాళ్ళు అక్కడ పూజ చేస్తుంటే వాడు మా దగ్గర కూర్చోకుండా అక్కడికి వెళ్ళి వాళ్ళ మధ్యలో కూర్చోవడము ఇట్లా చేస్తూ ఉన్నాడు. ఇంకా మా ధృవి ఏమో నాటీ థింగ్స్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇట్లా బెడ్స్ ఎక్కడము, చైర్స్ ఎక్కడము, దూకడము. సో ఇది ఈమె పని అనమాట. ఇద్దరికి జస్ట్ ఏజ్ గ్యాప్ 1.5 మంతే. బట్ ఇద్దరు పిల్లలు ఉంటే మంచిగా ఆడతారంటారు. బట్ వీళ్ళిద్దరు మాత్రం అసలు ఆడుకోవడమే లేదు.
నైవేద్యం సమర్పయామి. తాంబూలం. మీ దగ్గర చిల్లర పైసలు ఉన్నాయా? రూపాయి బిళ్ళలు ఏమన్నా? లేదా పోచక్క నీళ్ళల్లో ముంచి అక్కడ గౌరమ్మ దగ్గర పోచక్క పెట్టండి. ఆయనకు ఆ పిల్లల ఏడుపు వినిపిస్తుంది. ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి తనకు సంతానం లేదు కావున ఆ పిల్లలను ఇంటికి తీసుకొని వచ్చి పెద్ద అమ్మాయి పేరు పుణ్యవతి అని, చిన్న అమ్మాయి పేరు భాగ్యవతి అని పేరు పెట్టి పెంచుకుంటున్నాడు. కొంతకాలం తర్వాత వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళైనారు. ఒకరోజు ఏరు పిడకలు
ఇంకా మా ధృవి ఏమో ఇక్కడ ఇన్నోసెంట్ లాగా మమ్మీ పైన కూర్చుంది. ఇంకా మా అంశు ఏమో ఇక్కడ అలిగిండనమాట. వాడు అలక బాయ్, ఊరికే అలుగుతూ ఉంటాడు.
బాంబులు కాల్చిపోరు బయట.
ఇంకా వ్రతం కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి ఇచ్చి ఎండ్ చేస్తున్నాము.
కామకామాయ మహ్యం కామేశ్వరో శ్రవణో దదాతు కుబేరాయ శ్రవణాయ మహాదేవాయ నమః. ఒక చుక్క నీళ్ళ చుక్క తీసి కలకలుపుకోండి. నమః పార్వతీపతయే.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలియగ, కాంచనహారము గళమున మెరియగ, పీతాంబరములు శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
ఇంకా వ్రతం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను కూడా పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా ఇక్కడ అయితే మా అత్తమ్మ వ్రతం అయిపోగానే ఇంకా మా డాడీకి, తాతయ్యకి, బాబాయ్కి నివాళి ఇస్తుందన్నమాట. నేను నిన్న ఇచ్చేసా కాబట్టి నేను ఇంక ఇవాళ ఏమి ఇవ్వలేదన్నమాట. మా అత్తమ్మ నిన్న లేదు కాబట్టి ఇంక వాళ్ళ ముగ్గురికి కలిపి ఒకటేసారి నివాళి ఇచ్చేస్తుంది.
వ్రతం ఇప్పుడే అయిపోయిందన్నమాట.
ఇట్లా హ్యాండ్కి బ్యాంగిల్స్, కంకణం ఇవన్నీ కదా ఒక ఫెస్టివల్ వైబ్ని క్రియేట్ చేస్తాయి అండ్ ట్రెడిషనల్గా అనిపిస్తుంది ఫెస్టివల్ టైంలో అయితే నాకు చాలా ఇష్టము. ఇంకా మా ధృవి అయితే మంచిగా దేవుడికి దండం పెడుతుంది అనమాట. తనకు చాలా ఇష్టం ఇట్లా దండం పెట్టడము, హారతి ఇవన్నీ అయితే. ఇంకా మా మమ్మీ అయితే ఇక్కడ పాపకి లంచ్ తినిపిస్తుంది పెరుగన్నం అయితే. ఇంకా నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను అనమాట. నైట్ వేర్ వేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా నాది కూడా లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ ఏంటంటే మా అత్తమ్మ అంశుకు తినిపిస్తుంది. మా ధృవి చూడండి ఎట్లా దూకుతానే ఉందో, స్టెప్స్ కూడా చూసుకోదనమాట. బట్ మా అంశు అట్లా కాదు, వాడు ఏంటంటే కింద పడతాను భయంతో మంచిగా పట్టుకొని స్లోగా ఎక్కుతూ ఉంటాడు. మా ధృవి ఏంటంటే బర్ర బర్ర పోతానే ఉంటుంది, కింద పడుతుంది, దెబ్బ తగిలాక ఏడుస్తుంది, ఒక 5 మినిట్స్ మళ్ళీ మర్చిపోద్ది, సేమ్ రిపీట్ చేస్తుంది. బట్ అంశు అట్లా కాదనమాట, వాడు స్లోగా ముందే జాగ్రత్త పడుతూ ఉంటాడు. ఇంకా మొన్న బాబాయ్ వాళ్ళు బ్యాట్స్, బాల్స్ తెచ్చారు కదా ఇద్దరికి, ఇంకా వాటితో అయితే మంచిగా ఆడుతున్నారు. మా అంశు ఏమో ఇంకా ఫుల్ క్రికెట్ అనమాట. మా ధృవి ఏమో ఇంకా ఓన్లీ బాల్స్తోనే ఆడుతూ ఉంటాడు.
బాబాయ్కి మస్తు టైం పాస్.
మా ధృవికి ఏమో అంశుని ప్యాంపర్ చేయడం ఇష్టం అనమాట. వాడి దగ్గరికి వెళ్ళడము, హ్యాండ్ పట్టుకోవడము, ముద్దు పెట్టుకోవడము, హగ్ చేసుకుంటా ఉంటుండే. వాడేమో ఇది దగ్గరికి వెళ్తే చాలా ఏడవడము, హే పో నో అని ఇట్లా అరుస్తూ ఉంటుండే అనమాట. ఇంకా అందరూ కావాలని చెప్పేసి ధృవిని అంశు దగ్గరికి వెళ్ళి, ధృవి అంశుతో ఆడుకో పట్టుకోపో అని చెప్తా ఉంటుండే అనమాట. ఇది వెళ్తుండే వాడేమో చిరాకు చేస్తూ ఉంటుండే. ఇంకా అందరైతే ఫుల్ నవ్వుకోవడం వాళ్ళని చూసి.
ఏం చేస్తున్నావు?
మీరు బాగానే చెప్తారు, వాడు దొబ్బినాడే దానే దొబ్బుతాడు.
పాడేస్తాడు.
వీళ్ళకి మస్తు టైం పాస్ అవుతుంది పిన్ని.
అక్కేసుకో,
వాళ్ళు నవ్వు ఒకసారి. ఇప్పుడే వర్షం స్టార్ట్ అవ్వబోతుంది. ఉరుములు మెరుపులు లేవు కానీ గాలి మాత్రం ఉంది. అసలు మబ్బు చూడండి ఎట్లా పట్టిందో, చిన్న చిన్న చినుకులు.
నేను ఇంకా సీతాఫలం తింటున్నా అనమాట. అసలు చాలా స్వీట్గా ఉండే, అది నాటుది. ఇంకా ఇక్కడైతే మా అంశు నైట్ ఇంకా బాత్ చేస్తుండ అనమాట. వాడికి చాలా ఇష్టం ఇట్లా స్నానం అయిపోగానే టబ్లో కానీ బకెట్లో కానీ కూర్చోవడము. ఒక 5 మినిట్స్ అట్లా కూర్చొని ఇంకా మంచిగా రిలాక్స్ అవుతాడు ఆ బకెట్లో అయితే. ఇంకా ఇక్కడికి రాగానే మా ధృవి అయితే ఫుల్ ఫోన్కి అడిక్ట్ అయిపోయింది అనమాట. ఏమైనా అంటే పాప పెట్టు కక్క పెట్టు అని ఏడుస్తుంది. ఇంకా మా మమ్మీ ఫోన్లో నెట్ అయిపోయిండే, అందుకని చెప్పి ఇంకా బాబాయ్ ఫోన్లో పెడితే ఇట్లా మంచిగా లెగ్స్ పైన పెట్టుకొని చూస్తుంది అనమాట. ఇంకా ఆమెకి యాడ్స్ రావద్దు అనమాట. మధ్యలో యాడ్స్ వస్తే కూడా ఫోన్ ఇసిరేయడము, ఏడుపు ఫుల్గా అసలు.
సో ఇంకా మా దివాళీ నోములు సెలబ్రేషన్స్ మొత్తం అయిపోయినాయి అనమాట. సో మేము తినేసినాం కూడా. సో ఇంకా అంతే, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకైతే ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.